సభాధ్యక్షులు మిత్రుడు కుర్రి శివారెడ్డి గారికి, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన ప్రియతమ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరంతరం ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి, అదే స్వభావి, అది మచ్చలేని నాయకుడు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, అదే విధంగా మన శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు కుప్పల పున్నారెడ్డి గారికి, రాష్ట్ర కార్యదర్శి కల్లం రామంజరెడ్డి గారికి, వేదిక పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన సోదర సోదరీమణులకు నా యొక్క నమస్కారాలు. సోదరులారా, గతంలో చూసాం, ఇప్పుడే చెప్పారు మన పక్క నియోజకవర్గం నుండి ఎర్రగొండపాలెం ఇన్ఛార్జి ఎలక్షన్ బాబు గారు, మాచర్ల అంటే చాలా అవమానాలు పడ్డారు. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసైనా బ్రహ్మారెడ్డి గారికి అదే విధంగా కృష్ణదేవరాయలు గెలిపించారు. అదే విధంగా ఇదే ఓపు దానికి తగినట్టుగానే రేపు రానున్న రోజుల్లో అభివృద్ధి కూడా జరుగుతుందని, కాకపోతే మీరు నిరుత్సాహపడకూడదని చాలా మంది చాలా
అలాంటి ఏం జరగదండి. అభివృద్ధి అంటేనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం
అంటేనే అభివృద్ధి. మచ్చలేని నాయకుడు, అభివృద్ధి దాత మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాకపోతే మాచర్ల మీద ఒక ప్రత్యేక దృష్టి పెట్టి ఆయన అభివృద్ధి చేయాలి, దుర్మార్గులకు తరిమేయాలని ఉద్దేశంతో చేశారు. మొన్ననే మన మాజీ, సారీ, శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి పిలుపు మేరకు నాగార్జున సాగర్ ని రైట్ బ్యాంక్ ని ప్రత్యేక పంచాయతీగా చేయబోతున్నారు. చేసే ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం ప్రభుత్వం. మాట తప్పని ప్రభుత్వం ఏదైనా ఉంటే అది తెలుగుదేశం ప్రభుత్వం. సమయం లేదు మిత్రమా, కాకపోతే మీ అందరి దగ్గర పేరు పేరున సెలవు తీసుకుంటాను. జై హింద్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. గట్టిగా వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి లావు కృష్ణదేవరాయలు గారి నాయకత్వం. వర్ధిల్లాలి బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం. Okay, thank you, thank you.